జడేజా.
ఇక వివరాలు. తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ నిర్వహణకు వంద కోట్ల రూపాయలు కేటాయిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. స్కిల్ యూనివర్సిటీ బోర్డుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో సమావేశమయ్యారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి Sridhar Babu, university board chairman Anand Mahindra, co chairman Sriniraju, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, వివిధ రంగాల పారిశ్రామికవేత్తలు, ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి కీలక అంశాలను పారిశ్రామికవేత్తలకు ముఖ్యమంత్రి వివరించారు. యూనివర్సిటీ నిర్వహణకు ప్రభుత్వం తరపున వంద కోట్ల రూపాయలు కేటాయిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. యూనివర్సిటీ పూర్తిస్థాయి నిర్వహణకు కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలని పారిశ్రామికవేత్తలను కోరారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆనంద్ మహేంద్ర, telangana నుంచి నైపుణ్యం కలిగిన యువతను ప్రపంచానికి అందించాలన్న ముఖ్యమంత్రి ఆలోచన గొప్పదని కొనియాడారు. రేషన్ కార్డు